కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలోని పెమ్మారెడ్డిపాలెం పంచాయతీ సర్పంచ్ సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం నేతలు తన్ను ఇబ్బంది పెడుతున్నారని జిల్లా ఉన్నతాధికారులకు వినతి పత్రం అందజేశానని ఆయన తెలిపారు. తాను గ్రామంలో సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల నుండి నివాసం ఉంటున్నానని, మూడు సంవత్సరాల క్రితం జరిగిన పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా గెలుపొందానని గుర్తు చేశారు. ఈ క్రమంలో మా గ్రామానికి చెందిన కొందరు నేతలు పంచాయతీ సొసైటీ గోడౌన్కి చెందిన సుమారుగా ఐదు లక్షల రూపాయలు విలువ కలిగిన కలపని దొంగలించి అన్యాక్రాంతం చేశారని వారు ఆరోపించారు. అంతేకాకుండా తన్ను కులం పేరుతో కూడా దూషించడమే కాక తనపై దౌర్జన్యం కూడా చేశారని తెలిపారు. దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశామన్నారు. అధికారులు సమగ్రంగా విచారణ జరిపి తనకు ప్రభుత్వ ఆస్తులకు రక్షణ కల్పించాలంటూ ఆయన కోరారు.
నేను కొడవలూరు మండలం పెమ్మారెడ్డిపాలెం గ్రామ సర్పంచ్ని. మాది పెమ్మారెడ్డిపాలెంలో ఉన్న సర్పంచ్ అదే పంచాయతీ విషయమై కొంచెం ఇబ్బందికరంగా జరుగుతుంది. ఆ గ్రామంలో ఉన్న కోడూరు విజయకుమార్ రెడ్డి అనే వ్యక్తి, అలాగే వడ్లమూడి నరేంద్ర అనే వ్యక్తి చాలా ఇబ్బందికరంగా మమ్మల్ని ఖాళీ చేయమని భరి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము అది గవర్నమెంట్ కదయా, గవర్నమెంట్కి సంబంధించింది కదా, మా మా పంచాయతీకి సంబంధించింది కదా, మీరేంది మమ్మల్ని బొమ్మనేది? అది అనుకునేది గవర్నమెంట్కి సంబంధించి పంచాయతీ భవనం అని ఒకటి, ఇంకొకటి వచ్చి వాటర్ ప్లాంట్ అనుకున్నాం. మీరు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోమన్నాం, అది కరెక్ట్ కాదు, మేము అసలు వెళ్ళం, మీరు మీరేంది మా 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 తీసుకునేదని అడిగితే మమ్మల్ని భయభ్రాంతులు చేసి మిమ్మల్ని ఎలా చేస్తాం ఎలా చేస్తాం అని చెప్పి నేను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, నన్ను దూషించి కులం పేరుతో ఈ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మీరు మీరు ఖాళీ చేయకపోతే మేము అన్ని గందరగోళం చేస్తానంటున్నారు. ఆల్రెడీ రాత్రి జరిగింది, ఫ్లెక్సీలన్నీ చించేసి ఆడున్న నెట్టెడ్ బండ్లన్నీ పక్కకు నెట్టేయడం జరిగింది. మమ్మల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఆల్రెడీ అది వరకు ఉన్న సొసైటీ సొసైటీకి సంబంధించిన గోడం ఒకటి ఉండింది. ఆ గోడంలో ఉన్న కలప అన్నీ అమ్ముకున్నది కూడా వాళ్ళిద్దరేను. అమ్ముకొని ఈ రెండు బిల్డింగ్లు అదే రెండు పక్క పక్కన పోర్షన్ లాగా కట్టారు. అది కట్టుకున్న తర్వాత పంచాయతీగా వాడుతున్నాయి. మూడు సంవత్సరాల నుంచి నేను అక్కడే ఉంటున్నాను సర్పంచ్గా. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి నేను సర్పంచ్కి ఎన్నుకోబడ్డాను. మొదటి పంచాయతీ మాది, అది కొత్తగా బైఫర్కేషన్లో మొట్టమొదటి కొత్త పంచాయతీగా చేశారు. ఆ పంచాయతీలో నేనుంటే నన్ను ఈ విధంగా నేను దళితుడన్న ఉద్దేశంతో వాళ్ళిద్దరున్న మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దయచేసి మీరందరూ పై అధికారులకి ఈ విధంగా విన్నవించుకున్నాం. ఇప్పుడే కలెక్టర్ గారి దగ్గర కూడా ఇచ్చొచ్చాం అర్జీ అర్జీ రూపంలో. మేము ఫర్దర్గా మేము ముందుకు ఏ విధంగా వెళ్ళాలో మమ్మల్ని మాకు ప్రాణహాని అయితే ఉంది. ఆ విజయకుమార్ రెడ్డి అనే వ్యక్తి మమ్మల్ని అదే విధాలుగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. వడ్లమూడి నరేంద్ర అనే అతను ఫోన్లు చేసి మమ్మల్ని ఈ విధంగా ఈ విధంగా నేను మీరు ఖాళీ చేయండి, నేను వేరేది పెట్టాలంటారు. మీరేందా ఖాళీ చేయమనేది మా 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 భూమిలో మా గవర్నమెంట్కి సంబంధించిన దాంట్లో మీరు లూటీ చేసి మీరు తీసుకుపోతా కూడా మమ్మల్ని ఇబ్బంది భయభ్రాంతులు గురి చేస్తున్నారంటే మేము చేసేది చేసేది మా ప్రభుత్వం ఇది, మేమేమైనా చేస్తామని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయించి మీ ద్వారా అందరికీ పై అధికారులకు తెలిసే విధంగా దాని మీద చర్యలు తీసుకొని నాకు న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.